అయినా ఇదిగో అమ్మాయి, నీతో మాట్లాడడం అనవసరం. మీ ఊరి చేష్టలు ఇక్కడ చేయొద్దు, దయచేసి వెళ్ళిపో.
ఏంటి నావే ఊరు చేస్తలా? నువ్వురా, నువ్వు నీ సగం చిరిగిపోయిన కోటు, ఆ చింపిరి జుట్టు, నీ నవ్వంటేనే నాకు పరమ అసహ్యం మంట. నీ మొహం చూస్తేనే మా ఊర్లో సీతమ్మ కేసుంది మైసూరు బోండాలు, అవి గుర్తొస్తాయి నాకు.
ఏంటేదో మైసూరు బోండా మంచులో బాండా అంటావా? ఉండు, ఇప్పుడే రవికి ఫోన్ చేస్తా, ఇక్కడే మ్యాటర్ తెలిపోవాలి.
ఏ చేసుకోపోరా.
హలో రవి, అర్జెంటుగా అర్జెంటుగా కిందికి రా.
హలో, వస్తున్నా వస్తున్నా సార్, ఇప్పుడే వస్తున్నా. ఏమైంది సార్?
ఏమైందంటావేంది? మీ ఆవిడ నన్ను ఎన్ని బూతులు తిట్టిందో తెలుసా?
ఏమైంది?
నేనేమనలేదు
ఏమనలేదంట కదా సార్.
ఏమనలేదా నీకు? ఇలా కాదు,
అయినా ఇక్కడ ఎందుకులేండి సార్, పదండి మా ఇంటికి వెళ్ళి మాట్లాడుకుందాం.
అది నా ఇల్లు.
అదే నేనుంటే మీ ఇంటికి వెళ్ళి మాట్లాడుకుందాం.
బావ. మరి నీళ్ళు
రా, నేను తీసుకొస్తాలేరా. అన్నిట్లోనే ఇగోనే వీడికి. ఏమైంది సార్?
మీ ఆవిడని అడుగు రవి చెప్తుంది.
ఏమైంది?
వాడిని అడుగు, ఆయన్నే అడుగు.
మీరైనా చెప్పండి సార్.
నేను చెప్పను రవి.
నువ్వైనా చెప్పవే, ఎవరో ఒకరు చెప్పండి.
నేను చెప్పను పే. నేను చెప్తాను బావా. అసలు ఏమైందంటే, ఈయనంట మనకి చీప్గా 30,000కే ఇల్లు పడేశాడంట. ఆయన నీళ్ళు ఇచ్చినప్పుడే మనం దోశలో పట్టుకొని తాగాలంట. జన్మ జన్మలు పూజలు చేసినా ఇలాంటి ఇల్లే దొరకదంట.
రవి, నేను ఆ మీనింగ్తో అనలేదు.
ఏ మీనింగ్తో అన్నా అర్థం అదేగా.
అది కాదు రవి.
ఏంటి సార్ మీరు?
ఏంటి రవి నువ్వు కూడా పార్టీలు, అమ్మాయిలు.
అయినా అసలు ఆయనతో మనం వద్దనుకున్నాం కదే, మళ్ళీ ఎందుకు నీకు?
నువ్వేంటి వాడే సపోర్ట్ చేస్తున్నావు? వాడేగా నీకు మందులు చిందులు నేర్పించింది. ఈ ఇంట్లో ఉంటే చక్కగా అవన్నీ కుదురుతాయనేగా.
ఆయన నేర్పడం ఏంటి?
మరి గురుకుల హాస్టల్లో లాగా అది చేయొద్దు ఇది చేయొద్దు అంటాడేంటి?
అవును సార్, ఈ మధ్య మీరు బాగా రిస్ట్రిక్షన్స్ పెడుతున్నారు.
రవి, నేను రిస్ట్రిక్షన్ నువ్వు కూడా అనేసావా?
ఏంటి సార్ ఆడంగోల్లా కలుగుతారు?
ఆ మాట కూడా అనేసావా రవి?
తప్పలేదు my boy.
ఏదో పెద్ద హైదరాబాద్ వీడి కొంప ఒక్కటే ఉన్నట్టు, ఇంతకంటే అందమైన కొంపలు చాలానే ఉన్నాయి. పద బాబా ఖాళీ చేసేద్దాం.
ఆ ఖాళీ అంటే
అంటే నువ్వు ఇంతగా ఆలోచిస్తున్నావు అంటే ఇందాక చెప్పిందంత నిజమేగా?
ఏంటి? ఇప్పుడే చెప్తా ఉండు సార్, ఇలాంటి రిస్ట్రిక్షన్స్ పెట్టడం మాకు నచ్చలేదు, మేము ఖాళీ చేస్తున్నాం.
చెప్పు.
ఆహా, ఖాళీ చేసేంత వరకు వచ్చేసారా? చూస్తా.
చెప్పు.
ఏంటి బెదిరిస్తున్నారు? ఏం చూస్తారు?
అదే మీరు ఏ కొంపలో చేరుతారో, ఎలాంటి ఓనర్ వస్తాడో చూస్తా.
చూడండి చూడండి, ఇంకా చాలు బయలుదేరండి.
ఈరోజు నేను బయలుదేరుతా, రేపు మీరు బయలుదేరుతారు.
పోరా మైసూరు బోండం.
బోండమన్నావంటే కోస్తా నీ కంఠం,
ఏంట్రా అన్నావు? నీ
అయ్యో
చూసుకో.
కంఠం కోస్తా అంటావరా? ఏ వదలు, ఎగ్గిట్లంటే ఎక్కడ
ఉసే ఉసే ఆగవే,
ఏంటి రవి మీద మీదకి వస్తుంది?
పడతావో నీకే తెలియదురా నీ అయ్యా.
ఉసే వద్దే,
నీ సంగతి తేలుస్తా ఈరోజు, అయిపోయావు నా చేతిలో.
ఏంటి కాలుస్తాను?
బాగుంటది నా మాట నాకు.
నువ్వు ఇంకొకసారి ఇలా
ఇదిగో
ఆగవే,
చెప్తా.
నీకు ఈ సిటీలో ఇల్లు ఎలా
ఏ పోరా
మీరు పోవండి సార్ ఫస్ట్.
దొరుకుతుందో నేను చూస్తా.
సచ్చినోడా, బోండం పెదవా, పో నువ్వు నీ సంగతి అయిపోయాను నా చేతిలో.
ఉసే ఆగవే ఉసే. నీకు దండం పెడతాను, ఆగవే. ఆగవే.
ఇంకోసారి ఇక్కడ రా, చెప్తా నీ సంగతి. బోండం వెదవా.